Hi, welcome to daily updates. ఎప్పుడూ భారతదేశం ఆభరణాలు, రత్నాలతో కలకలలాడేది. అంతర్జాతీయ మార్కెట్లో ఈసారి బేరాలు లేక వెలవెలబోతున్న పరిస్థితి ఏర్పడింది. ఈ ఏడాది మేలో భారత రత్నాలు, ఆభరణాల ఎగుమతుల్లో 17.81% పతనం చోటు చేసుకుందని Gems and Jewellery Export Council వెల్లడించింది. గత నెలలో ఈ రంగం ఎగుమతులు 19,260.81 కోట్లకు తగ్గాయి. 2024 ఇదే నెలలో 22,414.02 కోట్లుగా నమోదయ్యాయి. ఇదే సమయంలో దిగుమతులు 16,184 కోట్లు ఉండగా, గడిచిన మేలో 12.96% తగ్గుదలతో 14,393 కోట్లకు చోటు చేసుకున్నాయి. అమెరికా టారిఫ్లకు తోడు గ్లోబల్ అనిశ్చితితో గ్లోబల్లో తగ్గుదల చోటు చేసుకుందని జీజీఈపీసీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఏడాది మేలో మొత్తం భారత్ సరఫరా ఎగుమతులు 2.17% పతనమయ్యి 38.73 బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి. గత ఏడాది ఇదే నెలలో 39.59 బిలియన్ డాలర్లకు ఎగుమతులయ్యాయి. గడిచిన మే దేశ ఎగుమతులు 1.7% తగ్గి 60.61 బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. ఎగుమతులు తక్కువగా ఉండి దిగుమతులు ఎక్కువగా ఉండడంతో వాణిజ్య లోటు 21.88 బిలియన్ డాలర్లుగా చోటు చేసుకుంది. ప్రస్తుత ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలు భారత్ ఎగుమతులపై మరింత ఒత్తిడిని పెంచే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గడిచిన మే నెలలో బియ్యం, ముడి ఇనుప ఖనిజం, రత్నాలు, ఆభరణాలు, ఇంజనీరింగ్, టెక్స్టైల్స్ ఉత్పత్తుల ఎగుమతుల్లో ప్రతికూల వృద్ధి చోటు చేసుకుంది. పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతులు ఏకంగా 30.32% క్షీణించి 5.6 బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. గడిచిన ఆర్థిక సంవత్సరం 2024-2025లో స్థూల భారత ఎగుమతులు స్వల్పంగా 0.08% పెరిగి 437.42 బిలియన్ డాలర్లుగా నమోదైంది. మరోవైపు ఎగుమతులు 6.62% పెరిగి 720.24 డాలర్లుగా ఎగిశాయి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.